శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్పే విషయం ఏమిటంటే కనుక ఇరవై ఒకటవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం బహుళ షష్ఠి. ఈ మార్గశిర మాసంలో వచ్చే షష్ఠి చాలా చాలా శ్రేయస్కరమైన రోజు. కావున ఈ రోజున ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారో వివాహం ఇబ్బందికరంగా సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా సంతానం నుండి ఇబ్బందికరంగా సమస్య ఉన్నా తీరుతుంది. వివాహానికి సంబంధించిన మూలమంత్రం డిస్క్రిప్షన్లో పెడతాను. ఎలా అంటే కనుక మనసు పూర్తిగా స్వామివారికి ఈ రోజున ప్రాతకాలమున క్షీరాభిషేకం చెయ్యండి. పాలతో అభిషేకం చేసి స్వామివారికి ఎర్రని వస్త్రాలు, జాకెట్ ముక్క కానీ ఒక కండువ కానీ ఎర్ర కందులతోని పూజ చేయండి. పూజ చేసి పిండి ప్రమిదల దీపం పెట్టండి. మూడు దీపాలు పిండి ప్రమిద ఉంటుంది కదా, ఆవు పాలు, కొద్దిగా బియ్యం పిండి, బెల్లం కలిపి ప్రమిదలు చేయండి. మూడు ప్రమిదలు చేసి మూడు ప్రమిదలకు బొట్లు పెట్టేసి నీట్గా అలంకరించుకొని ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయండి. చేసి నూట ఎనిమిది ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసేటప్పుడు మాత్రము మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయ తే నమః. వివాహమునందు ఇబ్బందులున్నవారు ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. సంతానందు లోపంలో ఉన్నవారు ఖచ్చితంగా క్షీరాభిషేకం చేసిన తర్వాత రాత్రి వరకు అల్పాహారం భుజించి రాత్రిపూట సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదవండి. దంపతులిద్దరు కూడా గృహం నందు సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదవండి. చదివి ఆ రోజు దంపతులు ఇరువురు కూడా దూరంగా ఉండండి. దూరం ఉండి స్వామికి తెల్లవారి సప్తమి రోజు మళ్ళీ దేవాలయంకి వెళ్ళి ఆవు నెయ్యితో దీపారాధన చేసి వచ్చి కుదిరితే కనుక కుజదోషం ఉన్నవారు ఎవరైనా సరే, సంతానం కోసం కుజదోషం ఎవరు ఉన్నవారు ఎవరైనా సరే కందులు, ఎర్ర కందులు, ఎర్ర బట్టలు, దానిమ్మ పండ్లు దానం ఇవ్వండి పంతులు గారికి. ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. వివాహంలో ఇబ్బంది ఉన్న వారికి డిస్క్రిప్షన్లో మంత్రం పెడతాను. శ్రీమాత్రే నమః.